మీరు మీ మూవీ పైన ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు?
సినిమా చాలా సినిమా బాగా వచ్చింది, అద్భుతంగా వచ్చింది దానికంటే నేను ఒక చిన్న చెప్తాను, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు బాగా తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, లేదంటే కాళ్ళు బాగాలేకున్నా, మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, తర్వాత మీ బంధువులతో గొడవలైనా, అప్పులున్నా, మీకు ఎన్ని టెన్షన్లు ఉన్నా, మీకు రిలీఫ్ కావాలనుకుంటే Seetharam Sitralu సినిమా చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు రిలీఫ్ అయిపోతారు.
అంతే,
అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను అంటే మీ కష్టాన్ని మర్చిపోతారు నా సినిమా చూస్తే.
మొత్తానికి మెడిసిన్ అంటారు.
ఒక మెడిసిన్ ఆ పాదం వాడకూడదు కాబట్టి అది
August twenty ninth Nani movie వస్తుంది కదా, మీరు థర్టీ అనేది నెక్స్ట్ రోజు రిలీజ్ చేస్తున్నారు, ఇంత రిస్క్ చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
రిస్క్ ఏముంది, ట్వంటీ నైన్త్ రోజు నాని అన్న సినిమాకి పోతా, థర్టీ రోజు మా సినిమాకి పోతాం, అంతేగా. అన్ని సినిమాలు చూద్దాం, అన్న సినిమా చూద్దాం, మన సినిమా చూద్దాం.
ఓకే, ఫైనల్గా మీరు మా ఆడియన్స్కి మీ మూవీ నుంచి ఏం కంక్లూజన్ ఇవ్వబోతున్నారు?
కంక్లూజన్ అంటూ ఒకటే, హ్యాపీగా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటే ఎలాంటి టాపిక్స్ మాట్లాడుకుంటామో, మైండ్ రిలీఫ్ కోసం జోకులు వేసుకుంటాం. సేమ్ అలానే మన సినిమా చూసినంతసేపు హ్యాపీగా జోకులు వేసుకుంటాం, నవ్వుకుందాం, సెటర్లు వేసుకుందాం. స్క్రీన్ మీద స్క్రీన్ మీద కనిపించే ప్రతి క్యారెక్టర్ అరే ఇది మనోడ్రా మనోడ్రా అనుకుంటారు, అలా ఉంటుంది సినిమా. సో ఆగస్ట్ థర్టీ సినిమాకి వచ్చేయండి ఫ్రెండ్స్తో, గ్యాంగ్స్తో, కొంచెం బంధువులతో వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవ్రీథింగ్ ఎంటర్టైన్ అవుతారు. ఆగస్ట్ థర్టీ రోజు సినిమా చూద్దాం. kurnool అయితే kurnoolలో అందరం కలిసి చూద్దాం, నేను కూడా వస్తాను. Cinema mitai అని చెప్పేసి ఒక మిఠాయి లాంటి కుర్రోడు పెట్టిన ఛానల్ ఇది, వెంకట్ అని. మిఠాయి లాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈ ఛానల్లో, డెఫినెట్గా అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. కుదిరితే నాకు కూడా పంపించండి.